ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే మొక్కుకుంది.
వీడియో తీస్తున్నా, మన అమ్మవారిని చూపిద్దాం. నేనైతే వరలక్ష్మి వ్రతం ఈరోజు అయితే ఈ విధంగా చేశానండి. చూడండి, ప్రసాదాలు చూడండి, ప్రసాదాలు ఏమేమి చేసినా చూడండి.
పట్టుకొని.
శనగలు, రవ్వ కేసరి, పులిహోర, పాయసము, స్వీటు, దద్దోజనము, పెరుగు వడలు, వడలు, బెల్లం పానకం అండి. ఇంతవరకు అయితే చేశానండి ఈరోజు వంటలు. వాయినాలు కూడా ఇప్పుడే ఇచ్చానండి. అమ్మవారి ఆశీర్వాదం మీ మీద కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.